Ready?
Go! Okay, you slowly.
Okay.
2,
3, go!
ఇంకేంటి, అర్థమైపోయింది కదా, ఎన్నాళ్ళ నుండో వెయిట్ చేస్తున్న రోజు రానే వచ్చేసింది. మరి ఈ వింటర్ మిలన్ కోయడానికి మేం పడుతున్న అవస్థలను చూసారా? అంత జాగ్రత్తగా ఉండాలి. మరి పొరపాటున ఇంత బరువైన కాయ కిందన పడిపోయింది అనుకోండి, మూడు ముక్కలైపోవడం సరికదా, అప్పుడు దీన్ని ఏ పోటీలకి పంపించే పని లేకుండా నేనేమో పప్పులో వేసుకొని వండుకుంటే వాళ్ళేమో వాళ్ళకి నచ్చిన సూపులు చేసేసుకుంటారు. అందుకే దీన్ని చిన్న పిందె నుండి ఇప్పటి వరకు పసిపాపను కాపాడుకున్నట్టు కంటికి రెప్పలా కాపాడుకున్నాం అందరం కూడా. కోసినంత వరకు బాగానే ఉంది కానీ వేయింగ్ మిషన్ ఫామ్కి దూరంగా బయట పెట్టారని తెలియక బాబాయ్ ఏంటి కాయని భుజానేసుకుని బయటికి పారిపోతున్నారు అనుకున్నాను. మీరు నమ్మరు, మా అందరి ఎక్స్పెక్టేషన్స్ కూడా ఈ కాయ బరువు దగ్గర దగ్గర 16 కేజీల నుండి 20 కేజీల వరకు ఉంటుందని. తీరా దీని వెయిట్ చూసిన తర్వాత మా వాళ్ళందరి నోటి నుండి వచ్చిన సప్త స్వరాలని మీరు విని ఉండాల్సిందే. ఎందుకంటే బరువు 12 కేజీలు మాత్రమే ఉంది. అయినా దిగులు పడకుండా మొదటి నుండి ఎంత కాన్ఫిడెన్స్తో ఉన్నామో అదే కాన్ఫిడెన్స్ని మెయింటైన్ చేస్తూ పోటీకి తీసుకెళ్దాం అనుకున్నాం. ఎవరికి తెలుసు, మిగిలినవన్నీ దీనికన్నా తక్కువ వెయిట్ ఉండి మన వింటర్ మిలాన్నే గెలవచ్చేమో. మరి మీ శుభాకాంక్షలను కూడా నాకు పంపించి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి సుమి.